3.5 కిలోమీటర్ల దూరంలో ఉండే నారాయణపురం అనే ఒక కుగ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించిన నేను 6th, 7th కొల్లగూడెంలో చదువుకున్నాను, గవర్నమెంట్ స్కూలే. 8th, 9th, 10th Peruvancha ZPHS స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఇక్కడ 81 నుంచి 83 వరకు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ చదువుకున్నాను ఇదే కాలేజీలో. ఇకపోతే లెక్చరర్ గారు నా అడ్మిషన్ సీరియల్ నెంబర్ ఎంత తెచ్చిచ్చాను, 777 777. అప్పటి స్మృతులు, అప్పటి అవధి, అప్పటి లెక్చరర్ల మీద ఉన్న గౌరవం ఇప్పటికీ గుర్తొస్తుంది. ఈ ప్రెమిసెస్ నుంచి రోడ్డు మీద పోయేటప్పుడు కానీ, ఈ ప్రెమిసెస్ లోకి వచ్చినప్పుడు కానీ ఆ రోజులు గుర్తు తెచ్చుకుంటాం.